హాయ్ ఫ్రెండ్స్, మనకి ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ సైట్ వచ్చేసి 3 ఎకరాల 30 గుంటల సైట్ అండి ఇది. ఇక్కడ నుంచి మనకు నేషనల్ హైవే వచ్చేసి ఒక 3 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక ఇది బౌండరీస్ సైట్ అండి. స్టార్ట్ ఇక్కడ నుంచి జనగామ జిల్లా స్టేషన్ ఘుణపూర్ మండలం కిందకి వస్తుందండి ఇది. మండల్ టౌన్ నుంచి మనకు ఒక 8 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సైట్ మొత్తం రెడ్ సాయిల్. ఇది ఏంటంటే ఇప్పుడు 30 గుంటలు ఇట్లా పొడుగు వస్తుంది, కింద స్క్వేర్గా ఉంటుంది బిట్. ఇది 30 గుంటాసు. పక్కన కూడా మొత్తం కల్టివేషన్ ల్యాండ్స్ ఉన్నాయి. అది ఫామ్ ఆయిల్ తోట అది పక్కన. సాయిల్ అయితే రెడ్ సాయిల్. సైట్ వచ్చేసి రైతు దగ్గరనే ఉంది. టైటిల్ పరంగా కూడా క్లియర్ టైటిల్. ఓకే, ఇందులో ఒక బోర్ కూడా ఉంది. ఇది బోరు, వాటర్ అయితే లేదు.
కాకపోతే వీకే
వాటర్ ఫుల్లేనా?
మామూలుగా పడ్డది,
ఓకే,
గుణాల పడ్డది.
వాటర్ అయితే ఒక ఇంచున్నర వస్తుంది బోరు.
పడితే వేరే కానీ అది పాయింట్ ఎవరు చూసుకులేదు.
ఇది దున్నింది మొత్తం ఉంటుంది చుట్టూ. ఒక్కరిదేనా ఇదంతా? ఒక్కరిదేనా? ఓకే,
ఒక్కళ్ళు అన్నదమ్ములు మీరు ఇద్దరు మేము
బుక్ ఇద్దరి మీద ఉందా?
బుక్ ఇద్దరు
ఓకే, ఇద్దరు ఓకే కదా మరి.
ఇద్దరు
సరే, టైటిల్ పరంగా అయితే క్లియర్ టైటిల్. సాయిల్ అయితే బాగుంది. ఏమైనా వేసిరా ఇప్పుడు ప్రజెంట్?
పోవా పెట్టారు.
పోవాకు పెట్టిర్రు పక్కన. ఇలా కూడా పెడతారా ఏంది?
ఇది కూడా పెట్టడానికి
ఓకే.
కౌలుకి ఇచ్చిన వాళ్ళు.